విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలోనే కొనసాగించి సొంత గనులు కేటాయించాలని, నలభై ఆరు విభాగాలను ఈఓఈ పేరుతో ప్రైవేటు వాడికి అప్పచెప్పే విధానాలపై వ్యతిరేకంగా అఖిలపక్ష రాజకీయ పార్టీల ప్రజా సంఘాల రౌండ్ టేబుల్ సమావేశాన్ని స్థానిక పౌర గ్రంథాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ,
స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇవాళ నేను కార్మిక సంఘాల వారిని కూడా అభినందిస్తా ఉన్నా. రేపు పన్నెండవ తేదీ నాడు విజయవాడలో మళ్ళీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. నేను ఇక్కడున్న సోదరులందరికీ సోదరీమణులకి నేను మనవి చేస్తా ఉన్నా, ఇది ఒక్క విశాఖపట్నం ఇష్యూ మాత్రమే కాదు, ఇది ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్త సమస్య. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు అందరూ కూడా స్పందించాల్సిన సమస్య. పైగా మేం ప్రచారం చేస్తాం, దుష్ప్రచారం చేస్తాం అనే వాళ్ళకి నా నేను ఇచ్చే సమాధానం ఇదే. కమ్యూనిస్టుగా మమ్మల్ని అడిగితే మాత్రం నేను ఒకటే చెప్తా, మీ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అజెండా, మీ అజెండా ఏమని మమ్మల్ని అడిగితే నేను సూటిగా చెప్తా, మాకు విశాఖ స్టీలే నంబర్ వన్ అజెండా.